Rama Lakshmana Janaki జై బోలు హనుమానికి. అతి బలవంతుడు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు my dear riders. Good morning. Time చూడండి, 6:03 అవుతుంది. April 12. ఏంది క్లియర్ వస్తలేదా? ఓకే, April 12 6:03 అవుతుంది. హనుమాన్ జయంతి రోజు. ఇక మన ఊబర్ ఎన్ని రైడ్లు అయినాయి మొత్తం? ఏడుంటుంది అది? ఇక్కడ మూడో టార్గెట్కి మనకి 8 అయినాయి, ఇంకా 12 కావాలి ఇలా. ఇవాళ మరి ఎట్లుంటుందో చూద్దాం. ఇది అయిపోతే 600 ఇన్సెంట్ వస్తుంది ఇలా. టోటల్ ఎన్ని అయినాయి ఆపర్చునిటీస్ మొత్తం? ఇక 200 ఆర్డర్ అయితే అయినాయి. ఇంకా 60 ఆర్డర్లు కావాలి. 60 ఆర్డర్లలో 8 అయినాయి అంటే ఇంకా 53 ఆర్డర్లు కావాలి. ఈరోజు రేపు టైం ఉంది, మరి రేపు చూద్దాం మరి ఇవాళ ఏమవుతుందో. రేపు పొద్దున కొట్టేస్తే సండే మనం గాలి తిరిగి కూడా పోవచ్చు. ఓకే, పెట్రోలు రిజర్వ్లు ఉంది, పెట్రోల్ పోపియాలి. ఒక 7-8 ఆర్డర్ల తర్వాత పోపిద్దాం. టుడే 00 ఉంది. ఓకే, స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగో ఆన్ చేస్తున్నా, ఆన్ చేసిన. టైం చూడండి, 11:44 అవుతుంది. April 12 మధ్యాహ్నం. ఎండ మాత్రం సుర్రమంటుంది. ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ పెడితే కూడా ఎండకి ఏమంటారు, హెవీ హీట్ అని వస్తుంది. అది హెవీ టెంపరేచర్, హై టెంపరేచర్ అని చెప్పి అందుకే ఆపేస్తుంది. ఇక హనుమాన్ జయంతి స్పెషల్ ప్లేస్ మళ్ళీ శనివారం కూడా కదా, మనకి ఆటలు ఎక్కువ ఏం కాలేదు, 13 అని అంతే. 9:44 అయితే అయింది. మనకి లాస్ట్ టార్గెట్ ఒకటి ఇంకా మిలిగింది. 40లో ఒకటి అయింది అంతే. ఇంకా 39 రైడ్లు ఉన్నాయి. టోటల్ ఎంత ఉందో చూపిస్తా. ఇంకా ఇన్సెంటివ్ దానికి మనకి లాస్ట్ టార్గెట్ ఉంది రేపు సండే. మరి ఇలా ఎన్ని అయితే నైట్ వచ్చి లాస్ట్ ఉంది, మిగతా అన్నీ అయిపోయినాయి. ఒకటైంది, 39 రైడ్లు కావాలి ఇంకా. ఈరోజు సాయంత్రం వచ్చి సాయంత్రం ఎన్ని అయితే రేపు పొద్దుగల్లా కొన్ని, రేపు నైట్ కొన్ని ఇద్దాం. గాలి తిరుగుడు తిరిగేసి వచ్చినాక కొట్టేసి కంపల్సరీ రేపు. ఇవాళ రాదు కానీ ఇలా 47 అయితే కావు, రేపు కొట్టేద్దాం. ఇంతవరకు అయితే మనది 9:44 అయింది, 13 రైడ్లు. ఇలా ఇన్సెంటివ్ 500 ఉన్నట్టుంది, కనిపిస్తుందా? ఇగో 9:44 అంటే 600 రూపాయలు ఇన్సెంటివ్ ఉంది. Okay, stay tune, subscribe. Time అయితే 4:38 అవుతుంది. April 12 సాయంత్రం. మనకి ఇంకా ఎన్ని రైడ్లు కావాలంటే పొద్దుగల మనం 13 రైడ్లు కొట్టినాము. ఇన్సెంటివ్తో కలుపుకొని 948, 914 వచ్చింది. సారీ, 914 రూపాయలు వచ్చింది ఇన్సెంటివ్తో కలుపుకొని 13 రైడ్లకి. లాస్ట్ మనకి 45 రైడ్లు కొట్టాలి. ఇంకా ఒక రైడ్ అయింది, ఇంకా 39 ఉన్నాయి. 900 రూపాయలు ఇన్సెంటివ్ వస్తుంది. ఇంకా మన హనుమాన్ యాత్ర మరి అయిపోయిందో లేదో తెలియదు. అంటే అయిపోయి ఉంటుంది, యాత్ర అయితే అయిపోయి ఉంటుంది, కానీ రోడ్లు బ్లాక్ ఉంటాయి కదా, అవి ఓపెన్ చేసేది తెలియదు. చూద్దాం మనం. ఇక్కడ మనం అశోక్ నగర్, మన అశోక్ నగర్ రూట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మన ఇందిరా పార్క్ దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి అయితే. ఇందిరా పార్క్ మన NTR stadium. Okay, start చేద్దాం.
ఎర్రగా ఉంది అంటే ఏమంటారు, సర్జిస్తుండు రోడ్డు బ్లాక్ ఉన్నట్టు సంగతి అనుకుంటా. చూద్దాం ఏదైనా కానీ. Stay tune, thank you. ఇంకా 6 గంటల 44 నిమిషాలు ఉందంట మన టైమింగ్. అమ్మో, స్టే ఆన్లైన్ పెట్టి ఒకసారి మన రెస్ట్ మన కొద్ది దగ్గరలో ఉందంటే ఆపేద్దాం. ఏ ఆగన్నా, రెస్ట్ తెలవాలంటే ఏం చేయాలి? ఆఫ్ డ్యూటీ పెడితే రెస్ట్ టైం ఎంతో తెలుస్తుంది మనకి. చూసిరా గంట ఆల్మోస్ట్ ఇంకా గంట చేస్తే 12 అవర్స్ అవుతుంది. కానీ సర్లే మనకి 8 అవర్స్ మస్తు అయిపోతుంది. మనం 8 అవర్స్ దాకా ఏమి ఉండం కానీ. Okay, stay tune. 6 hours 44 minutes. మామ బ్రో టైం చూడండి, 10:30 అవుతుంది. April 12 శనివారం. ఇలా పర్సన్ల పతంగ ఎగిరేసినట్టు ఉంది కథ. చూపిస్తే ఇక దానికన్నా ముందు చూడండి, ఇప్పుడే ఏటీఎంలో 3000 తీసిన, ఇంకా అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత తెలుసా? చూడరు, ఇగో 3 రూపాయల 74 పైసలు ఉంది అకౌంట్లో. అట్లుంటుంది మనతోని వ్యవహారం. ఇంట్లో పైసలు ఇవ్వాలి, 3000 రూపాయలు అప్పు తీసుకుని ఇంట్లో ఇచ్చేద్దాం కదా, ఇవి రాగానే ఇచ్చేద్దామని చెప్పి ఇవాళ ఇప్పుడు విత్డ్రా అయినా కొన్ని ఏమంటారు అవి మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది, అందుకే తీసేసిన ఇచ్చేద్దాం. రేపటి సంగతి రేపు మనం చూసుకుందాం. తర్వాత మన దుకాణం వచ్చి ఇగో ఇంకా 17 రైట్లు కావాలి. రేపు అసలే గాలి తిరిగిపోయింది, చెప్తున్నా రోజు 3 రోజులు చెప్తున్నా రేపు బయట పోయింది బయట పోయిందని. ఎండ పోద్ది కదా, ఇట్లుంది కదా. ఇవాళ ఎంత అయినాయి అంటే ఇక 35 రైడ్లు 1540 రూపాయలు. దీంట్లో మనకి ఇన్సెంటివ్తో కలిపితే ఇన్సెంటివ్ ఎంత, 600 రూపాయలు ఇన్సెంటివ్, 970 రూపాయలు అయింది మనది 35 ఆర్డర్లకి. డైలీ ఇన్సెంటివ్ లేదు కాబట్టి ఇంత డైలీ ఇన్సెంటివ్ ఉండుంటే 1100 అయ్యేది మొత్తం అయితే. ఇది లైక్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఆదివారం పొద్దున్న లేచి అయితే మనకు 9 గంటల దాకా టైం ఉంది. 9 అయితే 9 కాదు, 8 గంటల వరకు టైం ఉంది. 8 గంటల వరకు అయితే ఎన్ని అయితే కొడదాం, మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత కొడదాం. మొత్తం అయితే రేపు చేయాలి తప్పదు ఇక. అప్పుడప్పుడు ఇట్లా ఉంటుంది కదా. ఇంకా ఏంది అంతే ఇక ఈ వారం అయిపోయింది మనకి. వచ్చే వారంది రేపు ఇస్తాడు ఇన్సెంటివ్. ఇది వారం ఉంది రేపు వెళ్ళిపోతుంది. ఇది నైట్ వచ్చి కొడదాం మరి, ఇక తప్పదు ఇక ఏం చేస్తాం. ఇంకా లాస్ట్ ఉంది కదా, 17 రైట్లు కొట్టాలి. ఇక శనివారం కాబట్టి మనకు బిస్కెట్ అయింది, లేకపోతే అయిపోయింది మంచిగా. అందులో ఇంకోటి ఏంటంటే పొద్దున హనుమాన్ జయంతి గల మొత్తం రోడ్లన్నీ కొంచెం బ్లాక్ ఉండేసరికి కొంచెం ఇబ్బంది అయింది, లేకపోతే ఇంకొంచెం ఓ 10 అయ్యేటి. ఓకే అయిపోతుంది, రేపైతే కొట్టేద్దాం. Stay tune, thank you.